మన ఈ ట్రెండింగ్ సేల్కి చూడండి ఎంత స్టాక్ వచ్చేసిందో. ప్రతిరోజు కూడా ఫుల్ స్టాక్ వచ్చేస్తుంది. చక్కటి మూంగా జామ్దాని ఒక్క పార్సిల్ ఓపెన్ చేశాను. మూంగా జామ్దాని శారీస్ అనమాట. దీనిలో అన్నీ కూడా చూడండి ఎంత బాగుందంటే పళ్ళు అంతా కూడా చక్కటి వీవింగ్ వచ్చేసింది. బ్లౌజ్కి బార్డర్ వచ్చేసింది. శారీ కూడా ఎంత పెద్ద బార్డర్ వచ్చిందో, మొత్తం ఫుల్ వీవింగ్ ముంగా జామ్దాని. చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. ముంగా కాటన్ అనమాట, చాలా బాగున్నాయి. కలర్స్ అన్నీ కూడా బేస్ వచ్చేసరికి మనకి క్రీమ్ కలర్లోనే వచ్చింది, లైట్ టస్సర్ కలర్లో వచ్చినాయి బేస్ వచ్చేసరికి. ఈ శారీ వచ్చేసరికి మనకి బాడీ అంతా కూడా self weaving, self design, Jamdani design వచ్చింది సెల్ఫ్లో. బాడీ అంతా సెల్ఫ్లో వచ్చేసింది. బార్డర్ వచ్చేసరికి కలర్స్ వచ్చేసినాయి. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చేసింది, బార్డర్ వచ్చేసింది. వీటిలో కూడా బాడీ ఒకటే అనమాట, కలర్ ఒకటే, బార్డర్ చేంజ్ అవుతుంది. బార్డర్ కలర్స్లో చేంజ్ అవుతాయి. ఫ్లవర్స్ కలర్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఇంకొక డిజైన్ ఉంది. ఇది ఇది అంటే ఇది కూడా మనకి బాడీ అంతా బుటీస్ వచ్చేసింది. దీనికి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ రేట్లు కూడా డిఫరెంట్ డిఫరెంట్గానే ఉన్నాయి. చూసారంటే కొన్ని ఏమో మనకి ఆల్ ఓవర్ వచ్చినాయి, ఇవన్నీ కూడా ట్వెల్వ్ ఫిఫ్టీలో ఉన్నాయి, ఇవన్నీ కూడా నైన్ ఫిఫ్టీలో ఉన్నాయి ఈ సారీస్ అన్నీ కూడా. పళ్ళు రిచ్ పళ్ళు వచ్చేసింది, చక్కటి బార్డర్స్. ఇవన్నీ మనం కట్టుకుంటానికి పెట్టుబడులకి అన్నిటికీ కూడా చాలా సూపర్ ఆప్షన్ అన్నమాట. ఇవన్నీ కూడా చక్కటి కాంబినేషన్స్.